మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. యేసు నామానికి మహిమ కలుగునుగాక. యేసు నామానికి ఘనత ప్రభావం కలుగునుగాక. యేసు నామం అనే నామముల కంటే పై నామముగా హెచ్చింపబడునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం ఒకటో వాక్యం నుండి ధ్యానం చేద్దాం. తరువాత ఇశ్రాయేలీల సర్వసమాజం యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యం నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ప్రజలు త్రాగుటకు అక్కడ నీళ్లు లేనందున మోషేతో వాదించుచు, మోషేతో జగడమాడుచు, వాదించుచు మోషే మీద సణుగుచు ఉన్నారు. త్రాడు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగుగా మోషే, మీరు నాతో వాదింపనేలా? అడిగేటప్పుడు ప్రేమతో అడగాలి. మోషేతో మాకు నీళ్లు కావాలని ప్రేమతో అడగాలి. అలాగే దయగలిగిన హృదయంతో అడగాలి అడగాలి కనికరం గల హృదయంతో అడగాలి. కానీ వాళ్ళు అలా అడగలేదు. వాదించుచు, జగడమాడుచు, సనుగుచు అడిగారు. అప్పుడు మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పాడు. మోషే నాతో వాదింపనేలా, మీరు దేవుని శోధింపనేలా అని అంటున్నాడు. అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పికొని మోషే మీద సనుగుచు, ఇదెందుకు మమ్మను మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడ తీసుకుని వచ్చితివి? అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేం చేయుదును? కొంతసేపటికి నన్ను రాళ్ళతో కొట్టి చంపుదురన్నాడు. అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దల్లో కొందరు తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము. నువ్వు నదిని కొట్టిన నీ కర్రను చేతపట్టుకుని పొమ్ము. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలుస్తాను. నువ్వు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవేయగా మోషే ఇశ్రాయేలీయుల పెద్దల కనుల ఎదుట అట్లే చేశాడు. అప్పుడు ఇశ్రాయేలీయులు వాదము బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడని వారు యెహోవాను శోధించుటను బట్టి ఆ చోటికి మస్సా అని మ మేరీబా అని పేర్లు వచ్చాయి. మస్సా అని లేదా మేరీబా అని పేర్లు కూడా పెట్టబడ్డారు. కారణము, అక్కడ వారు దేవుని శోధించారు, మోషే మీద సనిగారు, మోషేతో వాదించారు.
అలాగే దేవుని శోధించారు. ఈ రోజుల్లో కూడా దేవుని శోధించే వాళ్ళే ఎక్కువైపోయారు. దైవ సేవకుణ్ణి బాధ పెట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. మోషేతో ఏ విధంగా వాదించారో ఈ రోజుల్లో కూడా దైవ సేవకునితో వాదించే విశ్వాసులు సంఘంలో ఉన్నారు. దేవుని శోధించే విశ్వాసులు కూడా సంఘంలో ఉన్నారు. కానీ ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది, మోషేతో వారు ప్రేమతో మాట్లాడటం నేర్చుకోవాలి. కానీ వాళ్ళు అలా మాట్లాడలేదు. ఈరోజు మనము కూడా వాదిస్తామే కానీ ప్రేమతో మాట్లాడం, సనుగుతామే కానీ ప్రేమతో మాట్లాడం, తగాదా ఆడతాము కానీ ప్రేమతో మాట్లాడం. దాసుడు యజమానుడి దగ్గరికి వచ్చి రెండు చేతులు కట్టుకుని ఎంత వినయముతో దయతో అడుగుతాడో వంద రూపాయల డబ్బుల కోసము, అలాగే మనము కూడా యేసు ప్రభు ఎదుట వినయము కలిగి విధేయత కలిగి యేసు ప్రభుని అడుక్కోవాలి. నీళ్ళు కావాలి ప్రభు, ఆహారం కావాలి ప్రభు, వస్త్రాలు కావాలి ప్రభు, అప్పులు తీరిపోవాలి ప్రభు, సమస్యలు తీరిపోవాలని. కానీ ఇశ్రాయేలీయులు అలా అడగలేదు. యేసయ్యా మాకు నీళ్ళు లేవా ఈ అరణ్యంలో, త్రాగటానికి నీళ్ళు ప్రభా, మేము మా పిల్లలు చనిపోకుండా బ్రతుకున్నట్లు మాకు నీళ్ళు దయచేయి ప్రభు అని ప్రేమతో ప్రార్థన చేసుకోవాల్సిన ఇశ్రాయేలీయులు సనిగారు. ఈరోజు కూడా క్రైస్తవులు ఎంతో ప్రేమతో దేవుడి మీద ప్రేమతో ప్రార్థించాల్సిన విశ్వాసులు కూడా ప్రార్థించటం మానివేసి సనుగుతూ ఉన్నారు, గొనుగుతూ ఉన్నారు. అలా చేయకూడదు. అలా చేసి ఇశ్రాయేలీలే దేవుని శోధించినట్టుగా వాక్యం రాయబడి ఉన్నది. కాబట్టి మనము మన దేవుని శోధించకూడదు, మన దేవుని మనము హింసించకూడదు, మన దేవుని బాధ పెట్టకూడదు, మన దేవుని మనము అవమాన పాలు చేయకూడదు, మన దేవునికి మనము బాధను దుఃఖాన్ని పుట్టించకూడదు. మనము మన దేవుణ్ణి శోధించటానికి మనం ఏ పాటి వారము? మన దేవుని మనం శోధించటానికి మనం ఏమన్నా సర్వశక్తి కలిగిన వారమా? కాదు కదా. మనం అంతలో కనపడి ఇంతలో మాయమైపోయే నీటి మీద బుడకలాంటి వారము కదా. మనము నిన్నటి వారమే కాదు కానీ రేపటి వారు కాదు కదా. కాబట్టి మనం దేవుని శోధించకూడదు, దేవుని మీద సన్నకూడదు, దైవ సేవకులను కూడా శోధించకూడదు, సనకూడదు. ప్రేమతో దేవుడి మీద ప్రేమతో ప్రార్థించుకొని దేవుడిని అడుక్కోవాలి, దేవుడి దగ్గర పొందుకోవాలి. సనుగుడితో పొందుకోకూడదు, శోధించి పొందుకోకూడదు. కాబట్టి ప్రేమతోనే మనం దేవుడి దగ్గర అన్ని సంపాదించుకోవాలి.